నమో నారాయణ గోవింద కృష్ణార్పణం. మన దేశంలో ఇప్పుడు కాదు, పూర్వం నుంచి రాజకీయాలు సరిగ్గా లేవని చెప్పి చెప్పొచ్చు. మన దేశంలో ఎప్పుడు సరిగ్గా రాజకీయాలని తెరంగా లేవు. ఏంటంటే ఎవరికి నచ్చినట్టు వాళ్ళే రాజకీయం చేసుకుంటారు. కానీ ఇది ఒక దేశం అని, ఈ రాష్ట్రాలని ఇక్కడ సరైన విధానం లేకపోతే ప్రజల నుంచి ఎప్పుడైనా సమస్యలు ఎదురవుతాయనేది ఏం లేదు. ఎప్పుడు ప్రభుత్వాల నుంచి ప్రజలకే సమస్య తప్ప ప్రజల నుంచి ప్రభుత్వాలకి ఎటువంటి సమస్యలు ఎదురవ్వాల. ప్రభుత్వాలే అనేక రకాల ఇబ్బందులు పెట్టాయి. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రెండు ముక్కలైపోవడానికి సోనియా గాంధీ పుట్టినరోజు వచ్చింది పాపం. అప్పుడు ఏంటంటే ఎమర్జెన్సీ ప్రకటించి ఇందిరాగాంధీ గారు ఏమో రైతుల భూములన్నీ లాగేసుకుంది. అలాగే ఎప్పుడైనా ఏదైనా వాళ్ళకి యాంటీగా ఎక్కడైనా గవర్నమెంట్ గెలిస్తే అక్కడ ప్రైవేట్ చీఫ్ మినిస్టర్ కానీ ఉంటే కాంగ్రెస్ కాకుండా గవర్నర్లు పెట్టి ఎమ్మటే అక్కడ గవర్నమెంట్లు రద్దు చేసేది. ఏదైనా చిన్న అల్లరి జరిగినా గొడవ జరిగినా. ఇప్పుడు మమతా బెనర్జీ గారు అంత పెద్ద గొడవ అవసరంలా. ఎన్టీఆర్ గారు కూడా ఉన్నప్పుడు కుముదిని బిన్ జోషి అని రామ్లాల్ అని చెప్పి గవర్నర్లు ఇద్దరిని పెట్టి కారణం లేకంటే ఎప్పుడు బర్తరఫ్ చేద్దామని చూసేది ఇందిరాగాంధీ. చాలామంది ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు కూడా ఇవన్నీ తెలియవు. కానీ అప్పుడు ఎమర్జెన్సీ ఎందుకు తీసుకొచ్చిందో, ఆ భూములు ఎందుకు తీసుకొని పనిచేసిందో చాలామందికి అర్థం కాల. అవన్నీ మంచి డాక్యుమెంట్ ఆస్తులు. ఇప్పుడు వక్ఫ్ బోర్డుకి కాగితాలు లేవని చెప్పి సుప్రీంకోర్టు చెప్తుంది. వక్ఫ్ బోర్డుకి కాగితాలు కాదు, బ్రిటిష్ వాళ్ళు రాకముందు ఈ దేశంలో భూమికి నమూనా లేదు. అయ్యో ఔరంగజేబు కానీ మొఘలరాయలు కానీ వాళ్ళు స్థానికులు కాదు, ఎక్కడి నుంచో వచ్చిన వాళ్ళు. వాళ్ళ కాగితాలు ఎలాగొస్తాయి? ఇక్కడ రైతులకి ఇక్కడ జనానికి కాగితాలు లేవు. రాజులు పరిపాలించినప్పుడు ఈ జిల్లా వ్యవస్థలోనూ ఈ కాగితాలు, ఈ కోర్టులు, కలెక్టర్లు ఇవన్నీ ఏం లేదు ఈ వ్యవస్థలో. అందుకని ఏంటంటే వెనక్కి ముందు ముందుకు వెనక్కి ఆలోచించితే అది ఏమవుద్దో తెలియదు, దేశానికి ఎంత నష్టం జరుగుద్ది కూడా తెలియని పరిస్థితులు ఉన్నాయి. రాష్ట్రపతిని సుప్రీంకోర్టు నిర్ణయించదు, సుప్రీంకోర్టుని రాష్ట్రపతిని నిర్ణయించవచ్చు. ఎప్పుడైనా అవసరమైతే సుప్రీంకోర్టు బోర్డు మొత్తాన్ని గవర్నర్ కానీ రాష్ట్రపతి కానీ మార్చేసే విధానం ఉంది. రాష్ట్రపతి గవర్నర్లు మారుతారు, ఎవరినైనా మార్చవచ్చు. రాష్ట్రపతిని కోర్టులు అవి మారుతాయా? ఒక పార్లమెంటే మార్చగలదు. కొన్ని కొన్ని విలువలు కొంతమందికి ఉన్నాయి. మరి ఎందుకు అలా మాట్లాడుతుంటారో తెలియట్లా. గౌరవప్రదమైంది సుప్రీంకోర్టు తప్ప అధికారపరమైంది కాదు. మీరు ఏదైనా ఆర్డినెన్స్ జారీ చేస్తే దాన్ని అమలు జరపవలసింది మళ్ళీ ప్రభుత్వ యంత్రాంగమేగా. ఒకసారి మద్రాసులో పోలీసులు లేదు అనకూడని మాట అంటే పోలీసు వాళ్ళు మొత్తం లాయర్లు అందరినీ కొట్టేశారు. ఏం చేసింది అప్పుడు? అందుకని అంటే ఎలా పడితే అలా మాట్లాడుకోవడం సరైంది కాదు. ఇంత పెద్ద దేశంలో ఒక వ్యవస్థలో పనిచేసేటప్పుడు లోతుగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. వర్క్ బోర్డు కాగితాలు లేవంటే ఒకప్పుడు కాగితాలు ఉన్న భూములే తీసుకున్నాం ఇందిరాగాంధీ టైంలో. అప్పుడు ఏం చేశారు ఈ కాంగ్రెస్ వాళ్ళు, ఈ కోర్టులు వీళ్ళందరూ? అందుకని అంటే ఎలా పడితే అలా మాట్లాడకూడదు. సర్వో జన సుఖినో భవంతు.